మహనీయుడు ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా వాస్తవంగా వారిని మర్చిపోలేం. వారు పెట్టిన భిక్షతోనే నాలాంటి వాళ్ళు ఎంతోమంది వాళ్ళ రాజకీయాల్లో ఉన్నారు, చాలా పెద్ద పెద్ద పదవులు చేస్తున్నారు. ఏది ఏమైనా ఒక మాటలో చెప్పాలంటే సూర్యచంద్రాదులు ఉన్నంతకాలం ఎన్టీ రామారావు గారిని ఎవరు మర్చిపోలేరు. నాయకుడు అంటే ఎట్లా ఉండాలనో ఆయనకు ఒక్కనికే చెల్లుతుంది. పేదవాడి ఆకలిని గమనించినటువంటి వ్యక్తి ఆయన. అందుకే 2 రూపాయల కిలో బియ్యం ఆ రోజుల్లో పెడితే ఇప్పటి వరకు భారతదేశం అంతా ఇవాళ స్కీమ్ను ఇవాళ ప్రవేశపెడతా ఉన్నారు. అంతేకాదు, పేదవాడికి కావాల్సింది ఉండటానికి ఇల్లు, ఏదో గుడిసెలేసింది కాదు. వాస్తవంగా పక్క గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసిన మహా వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అంటే పేదోడి మనసు ఎరిగి, కష్టాలు ఎరిగి పనిచేసినటువంటి నాయకుడు అని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మనం ఏదో పెద్ద పెద్ద పనులు చేసినామనేది కాదు, పేదవాడి హృదయం, పేదవాడి మనస్సును దోచుకున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఆ మహనీయుడు అన్ని రంగాల్లో అన్ని వర్గాలకు సాయం చేసిన వ్యక్తి, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా పనిచేసినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు ఒక ఆదర్శమూర్తి. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి సంవత్సరం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి మనకు సాయం చేసిన వాడిని మర్చిపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఆయన శిష్యుడిగా ప్రతి సంవత్సరం రాజకీయాల్లో నేను ఎక్కడున్నా వారి మరి జయంతి కానీ వర్ధంతి కార్యక్రమాలకు రావటమే కాదు, ఆయనను జ్ఞాపకం చేసుకొని ఆ స్ఫూర్తితో పోతున్న వ్యక్తిని నేను. ఇవాళ రాజకీయాలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. ఆనాడు ఒక్క నయా పైస లేకుండా ఎమ్మెల్యే అయ్యా. ఇవాళ కోట్లుంటే తప్ప ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి లేదు. సేవ చేసేవాడికి గుర్తింపే లేదు, మీడియాలో లేదు, నా బయట లేదు. కోట్లున్న వాడిదే రాజకీయం అయిపోయింది తప్ప సేవ చేసేవాడిది లేదు. అట్లాంటి పరిస్థితి వచ్చింది. ఒక మాట చెప్పాలని నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ మాట, నా దగ్గర అర్ధ రూపాయి లేకపోయినా ఎమ్మెల్యే అయ్యా, that is NT Ramarao. ఒక రూపాయి లేకపోయినా ఎమ్మెల్యే అయ్యా నేను. మరి ఆ మహనీయుడు ఇప్పుడైతే చెప్పులు అరిగిపోవాలి, ఏమయ్యా కోట్లు అరిగిపోవాలి, ఏ జరిగినా చివరికి వస్తుందో రాదో తెలియదు. కాంపిటీషన్ ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయింది. ఏదేమైనా అటువంటి మహనీయుడిని మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మహిళలు ఎవరైనా, మహిళలు ఎవరు గుర్తించారు? ఆస్తులు హక్కిచ్చాడు, ఏమే డీసెంట్రలైజేషన్ పవర్ చేశాడు, ఆ మాండలిక విధానం తీసుకొచ్చాడు. తర్వాత జిల్లాలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, అది వేరే విషయం. మండలిక విధానాన్ని తీసుకొచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు గారు. బీసీలకు లోకల్ బాడీలో మొదట రిజర్వేషన్ ఇచ్చింది ఎవరు? ఎన్టీ రామారావు గారు.
ఏమండి, హాస్టల్స్ కానీ, ఇవాళ మరి ప్రత్యేకంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టింది ఎవరు? ఎన్టీ రామారావు. ఆనాడున్న బడ్జెట్ ఎంత? ఆనాడున్న బడ్జెట్ ఇవాళ ఒక్క రోజు సరిపోదు. మరి అటువంటి బడ్జెట్లో కూడా నాకు తెలిసి ఆనాడు మొదట ఎన్నికైనప్పుడు 83లో 7,000 నుంచి 10,000 కోట్ల రూపాయలు ఉంది. ఇవాళ ఒక్కరోజు సరిపోద్దేమో, మీరు లెక్కేయండి. ఇవాళ 2 లక్షల నుంచి 3 లక్షల దాకా బడ్జెట్ పెడుతున్నారు. కానీ అవి ఏమైపోతున్నాయో ఎవరు తెలియదు. కానీ ఆనాడు ఆ బడ్జెట్లోనే ఈ 2 రూపాయల కిలో బియ్యం, ఆ బడ్జెట్లోనే ఇండ్లు కట్టించాడు, ఆ బడ్జెట్లోనే మాండలిక విధానం తీసుకొచ్చాడు, ఆ బడ్జెట్లోనే ఒక మాటలో చెప్పాలంటే అన్ని వర్గాలకు అన్ని రకాలుగా సాయం అందించగలిగాడు. నీతి నిజాయితీ ఉన్న నాయకులు ఉండగలిగితే ఆ విధంగా ఉంటుందని కూడా నేను మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు శిష్యుడిగా ఒక విజ్ఞప్తి. ఇప్పుడు భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఎందుకు ఇవ్వడం లేదో అర్థం కాదు. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు ప్రజలు, ప్రపంచమంతా ఉన్న తెలుగు ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు, అరే ఎందుకు ఇవ్వడం లేదు ఎన్టీ రామారావు గారికి? అటువంటి మహనీయుడు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, ఎవరి పేరు ఉన్నా లేకపోయినా ఆయన పేరు చిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తి, మరి ఎందుకు ఇవ్వడం లేదు భారతరత్న అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్కు. ఇది మంచి పద్ధతి కాదు. ఆ మహనీయునికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసి తప్పకుండా మరి భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడున్న మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ఒక చిన్న విజ్ఞప్తి, ఎన్టీ రామారావు శిష్యుడిగా నేను కాంగ్రెస్ ఉన్నప్పటికీ గురువు ఎన్టీ రామారావు వారి కృతజ్ఞతగా నేను ఒక మాట చెప్పేది ఏంటంటే, ప్రభుత్వ పరంగా ఎవరెవరియో చేస్తున్నాం. మరి ఎన్టీ రామారావు గారు నేను చెప్తున్నా కదా, కులాలకు అతీతుడు, మతాలకు అతీతుడు, ప్రాంతానికి అతీతుడు, అందరినీ ఆదరించినటువంటి వ్యక్తి. మరి ఆయన జయంతి కానీ వర్ధంతులు కానీ ప్రభుత్వ పరంగా నిర్వహించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఆయన శిష్యుడిగా. కాబట్టి ఇది ఒకరిని నాయకులను గౌరవించుకోవాల్సినటువంటి అవసరం అన్ని రాజకీయ పార్టీలకు ఉండాలని కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఒక్కటని కాదు, ఇవాళ భారతదేశంలో ఏ స్కీమ్ తీసుకున్నా అది ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి స్కీములలో ఒకటే ఉంటుంది తప్ప మరొకటి కాదు. కాబట్టి ఈ పెన్షన్లు ఎవరు పునాది? ఎన్టీ రామారావు గారు. ఇవాళ అందరూ చేస్తున్నారు, అది వేరే విషయం. కానీ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పెన్షన్లు పేదోడి గురించి ఆలోచించిన పేదల పెన్నిది అంటే ఆయనకే వర్తిస్తుంది.
కాబట్టి అటువంటి మహనీయుని మరొకసారి వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ ప్రపంచమంతా పండుగ దినంగా జరుపుకుంటారు ఎన్టీ రామారావు గారి పేరును. మరి వాస్తవంగా ఏ వ్యక్తి అయినా రోజుకొకసారి అయినా తలుచుకునే వ్యక్తి ఒక ఎన్టీ రామారావు. అది ఏ రకంగా హృదయాల్లో ఉంటాడని మరొకసారి సందర్భంగా తెలియజేస్తాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.